రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఒక స్వయం సేవక్గా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవి కిందూ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అనేక బాధ్యతలు నిర్వహించి అనేక పోరాటాలు నిర్వహించి భారతీయ జనతా యువ మోర్చా నగర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కూడా అనేక బాధ్యతలు నిర్వహించి భారతీయ జనతా పార్టీలో అనేక బాధ్యతలతో పాటు హైదరాబాద్ సిటీ అధ్యక్షునిగా అనేక పోరాటాలు నిర్వహించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో పాటు జాతీయ స్థాయి వరకు అనేక బాధ్యతలు నిర్వహించి కమిట్మెంట్ తో కష్టపడి పంచేటువంటి కార్యకర్త ఎన్ రామచంద్రరావు గారు చాలా మంది ట్రోల్ అన్న లక్ష్మణ్ గారు అధ్యక్షుడు గట్టిన ట్రోల్ చేశారు కిషన్ రెడ్డి గారు అధ్యక్షులప్పుడు గట్టిన ట్రోల్ చేశారు నేను రాష్ట్ర అధ్యక్షుడు చాలా మంది ట్రోల్ చేసిన వ్యతిరేకంగా అంతెందుకన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఈ దేశంలో ఒక ఛాయ వాళ్ళ ఛాయంకునే వ్యక్తిని ప్రధానమంత్రి అని చెప్పి ట్రోల్ చేస్తుండో అడ్రస్ట్ గురిపోయారు అందరూ కూడా ఆ పార్టీలే కాలగర్భం కలిసిపోయినారు అందరు కూడా కానీ ఇలా దేశానికి నరేంద్ర మోడీ గారు ఎంత గొప్ప సేవ చేస్తుండో ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం ఏ విధంగా కష్టపడి పనిచేసారో ఇలా మనం చూస్తున్నాం మనం అందుకే చాలా మంది రామచంద్ర గారు ఏం చేశారు ఏం చేశారని తెలంగాణ రాష్ట్ర అధ్యక్షించి చెప్పి చాలా మంది అనేక పార్టీలు ప్రశ్నిస్తున్నారు ఇవాళ ఒక మిసైల్ అయినా రామచంద్రరావు గారు ఒక మిసైల్ నేను నాకు ఎంత తెలియబోతుండే ఈ కుంటుకుంటు నడుస్తుంటే నేను పోయి అడిగిన ఒకసారి మీరు పోయి అడిగిన ఒకసారి కళ్ళ నీళ్ళొస్తాయన్న చరిత్ర వింటే నేను పోయి అడిగినా ఏమన్నా ఈ కుంటుకుంటు నడుస్తాయి ఏం రోగం అని నీకో అన్న వ్యంగ్యంగా అని చెప్తున్న కళ్ళ అన్న అఖిల భారతీయ విద్యార్థి పద్ధతి ఈ కూడా వంకర ఉంటుంది చేయి వంకర ఉంటుంది కాలు వంకర ఉంటుంది నేను పోయి అడిగిన ఏమైందని కూర్చుకుంటున్న ట్రీట్మెంట్ తీసుకోండి అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఉస్మానియా క్యాంపస్లో ఉన్నప్పుడు అప్పుడు ఆర్ఎస్యు పిడిఎస్తో నా మీద దాడి చేసి నా కాళ్ళు చేతులు విరగొట్టేలా అప్పటి నుంచి ఇప్పటి కూడా కోరుకోలేని పరిస్థితిలో నేను అవస్థ పడుతున్నా అని చెప్తే వాళ్ళు ఎంతమంది ఆ రోజు ఈ రోజు అధికారం రావాలి రావాలి మనం అనుకుంటున్నాం మనం ముఖ్యమంత్రులు కావాలి ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలి జెడ్పీటీసీలు కావాలి ఎంపీటీసీ కావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం మనం అధికారం రావాలి ఇప్పుడు కోరుకుంటున్నాం కానీ ఆ రోజు అధికారులకు వస్తామని ఎవరు అధికారం రాహుల్ అని ఆ రోజుల్లో కోరుకోవాలి ఎవరు కూడా ఉంటామా ఉంటామా బతుకుతమా సస్తమా తెలియని పరిస్థితి నక్సలేట్లు పోస్టులు ఇచ్చాడు వారిని ఇచ్చుడు చంపిన అనేక మంది కార్యకర్తలను అనేక మంది శవాలను పోషడు రామచంద్రరావు గారు అవ్వ అధికారుల కోసం చూలే కానీ నక్సలెట్లు దాడి చేసిన ఆర్ఎస్ పీరియస్ దాడి చేసినా కూడా మాకు అధికారం గురించి ఆలోచించకుండా ఎమ్మెల్యే ఎంపీ కావాలని కోరిక లేకున్నప్పుడు కూడా ఇలా నమ్మిన సిద్ధాంతం కోసం కాసేపు జెండా కోసం కమలపు జెండా కోసం కష్టపడి పనిచేసే గొప్పలు ఉన్నాయి వీళ్ళందరూ కూడా రోజు అది హోల్ ఉంటుండే మనం ఆ రోజు కాదని అధికారు హేళన కూడా వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పారన్నా ఎంతమంది సిద్ధంగా ఉన్నారు దానికోసం నేను ఏం చేస్తా పార్టీ కోసం ఈ దేశం కోసం ఈ ధర్మం కోసం ఈ సమాజం కోసం ఈ పార్టీ కోసం ఈ విధంగా త్యాగం చేసే దమ్ము నాకు ఉంది అని చెప్పి ఎంతమంది గుండు మీద చేసుకుని చెప్తారు ఆలోచించాడు అని ఒక్కసారి ఎవరికొంత నక్స లేని పోస్టర్లు ఇప్పుడు వేస్తే మూటా ముళ్ళు జరుపుకుని దుబాయ్కి మస్కర్ అమెరికా పారిపోయేటువంటి మనస్తత్వం ఈ రోజు సమాజంలో ఉంది వాళ్ళు కాబట్టి కమిట్మెంట్ తో పనిచేసే వాళ్ళకు పార్టీ గుర్తింపుడ విషయాన్ని మరొకసారి వాళ్ళ జాతీయ నాయకత్వం గుర్తు చేసింది రాష్ట్ర అధ్యక్షుడు కావాలని కోరుకోవడం ఎలాంటి తప్పు లేదు ఎవరైనా కోరుకోవచ్చు కావాల్సిన బాధ్యత కూడా ఉంది ఎవరైనా కావచ్చు ఏమి ఇబ్బంది లేదు బాధ్యత అవకాశం ఎవరికైనా స్వార్థం కోరుకుంటే నేను రాష్ట్ర కావాలి నేను తెలంగాణ రాష్ట్రంలో భారత జనతా ఇస్తున్న ఆలోచన అందరికీ ఉంటుంది అధ్యక్షుడిగా కావాలనుకున్న అందరు కూడా అదే ఆలోచన ఉంటుంది స్వార్థం ఎవరికి ఉండదు కానీ అవకాశం ఎవరికొరకు వస్తుంది అవకాశం వచ్చినప్పుడు ఒక జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కమిట్మెంట్ కమిట్మెంట్ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేసే కార్యకర్తగా దాన్ని తూచా తప్పకుండా ప్రోత్సహించి ఆదరించి అభిమానించి దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీకి ఉండాలి ఉండాల్సిందే ఉంటది కూడా అది ఇటువంటి పరిస్థితుల్లో చాలా చాలన్నా నేను ప్రజాసంగ్రామయాత్ర చేసినప్పుడు అనేక దాడు జరిగిన బీఆర్ఎస్ గుండాలు దాడు చేశారు కాపాడండు కొనుగోలు కేంద్రాలు రాళ్ళ దాడులు జరిగినాయి పాటి కార్యకర్తలను యుద్ధం చేసేటప్పుడు ఆందోళన చేసినప్పుడు అనేక మంది జిల్లా అధ్యక్షులతో పాటు ఒక్కొక్క జిల్లా అధ్యక్షుడు ముప్పై కేసులు ఉన్నాయి కేసులు కార్యకర్తలు కేసులున్నాయి కేసులప్పుడు అనేక మంది హైకోర్టులో బెయిల్ ఇచ్చి కాపాడిన రామచంద్ర గారు ఏ ఒక్క రూపాయి ఎంచుకోలే రామచంద్ర గారు సుప్రీంకోర్టు హైకోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటే రోజు లక్ష రూపాయలు తప్పించుకోవచ్చు అనేక మంది కార్యకర్తలను కాపాడినటువంటి మనస్తత్వం వాళ్ళు చివరకు నన్నూరు బిఆర్ఎస్ పార్టీ జైలుకు అంత కూడా నాకు హైకోర్టు కర్నూలు జిల్లాలో బెయిల్ దాకుంటే హైకోర్టు ద్వారా బెయిల్ ఇప్పించిన బహిరీకృష్ణ వ్యక్తి రామచంద్రరావు గారు అన్న ఇటువంటి ఆలోచనతో ముందుకు సాగేటువంటి కార్యకర్తలకు ఎప్పుడు ప్రోత్సాహం ఉంటుంది వీళ్ళే కాదు చాలా మంది ఉన్న నాయకులు చాలా మంది కూడా అప్పటి నుంచి ఇప్పటి సిద్ధాంతం కోసం పనిచేస్తున్నారు అనేక వరుదలు లెదుకొని ప్రాణాలు పోతే అని తెలిసి కూడా ఈ నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి కమిట్మెంట్ గల కార్యకర్తల నాయకులు వాళ్ళ వేదిక మీద ఉన్నారు వేదిక కింద కూడా ఉన్నారు ఇటువంటి నాయకులను కూడా ప్రోత్సహించాలి అందరినీ ప్రోత్సహించాలి పార్టీలో చేరినప్పుడు కూడా సిద్ధాంతం నమ్ముకోవడం మనం ముందుకోవాల్సిన అవసరం ఉంది ఇటువంటి పరిస్థితిలో మనం అందరం కూడా గ్రామ స్థాయిలో కార్యకర్తలందరూ కూడా వాస్తవ విషయాలను గ్రహించి మనం జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాన్ని కమిట్మెంట్తో కష్టపడి మన లక్ష్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావాల్సిందే గొల్లకొండ కిళ్ళ మీద కాసేప జెండా ఎగిరాల్సిందే ఆ లక్ష్యం అనేది ఆ ధ్యేయం అనేది ఆ సంకల్పం అనేది దానికోసం మాత్రమే పనిచేయాలి అధికారం కోసం అధికారం ఉండలేను ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు న్యాయం జరగాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని చెప్పి మనం కోరుకుంటాం కాదు అన్న అందరికీ ఇచ్చాము అధికారం అది అవకాశం అందరికీ ఇచ్చాము అవకాశం ఇలా బీజేపీకి ఇద్దాం అధికారం అని చెప్పి మనం కాదు ఇలా సామాన్య ప్రజలు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆలోచిస్తున్నారు ఏ గల్లీకి పోయినా ఏ వ్యక్తిని కలిసి అయిపోయిందన్నా ఈసారి బీజేపీ అధికారంలో నడుస్తుందన్న అయిపోయిందన్న కాంగ్రెస్ అవుట్ బీజేపీ అవుట్ బీఆర్ఎస్ అవుట్ ఈసారి బీజేపీ పక్కా అధికారకు వస్తుందన్న మేము బీజేపీకి ఓటు వేయడానికి సిద్ధం ఉన్నామని చెప్పి ఇలా సామాన్య ఏమో రాజకీయాల పట్ల అవగాహన లేని వ్యక్తులన్నీ కూడా ఈసారి బీజేపీ పక్కా ఇస్తామన్న ఓటు అంటున్నారు ఉందా లేదా ఒక్కసారి ఆలోచించండి వాళ్ళు ఆ వాతావరణం కాపాడుకోవాలి మనం తప్పపోతే కాంగ్రెస్ బీసీ అది అనే ఈ దేశానికి ప్రధానమంత్రిని బీసీని చేసే ఘనత భారతీయ జనతా పార్టీది కాంగ్రెస్ పార్టీకి చేసే దమ్ము దాని ఓడతాను నేను ఇవాళ అదే దేశానికి ఒక ట్రైబల్ సంబంధించినటువంటి ఒక మహిళను రాష్ట్రపతి ద్రౌపది మురుగుని రాష్ట్రపతి చేసే ఘనత భారతీయ జనతా పార్టీ ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి రామ్నాథ్ కోవింద్ ఇవాళ రాష్ట్రపతి చేసే ఘనత భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చలపతిరావు గారు ఈ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడా ఉన్నటువంటి చలపతిరావు గారు ఒక బీసీ బండారు దత్తాత్రేయ గారు రాష్ట్ర అధ్యక్షుడుగా బీసీ డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక బీసీ నేను ఒక బీసీనే ఇలా బీసీ బీసీలు విస్మరించుతున్న కాంగ్రెస్ పార్టీ ఎంతమంది బీసీలు చేసింది ఈ దేశానికి బీసీ ప్రధానమంత్రి చేసే తమ్ము ఇలా కాంగ్రెస్ పార్టీకి ఉందా వీళ్ళ దళితుని ముఖ్యమంత్రి చేస్తా కాలు నడుకుంటా మూర్తి నడుకుంటా ముక్కు నడుకుంటా అనేటువంటి కేసీఆర్ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేసిందా దళిత ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదా అని చెప్పి ఇలా బిఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది దళితులు ముఖ్యమంత్రి చేస్తాను మోసం చేసే పార్టీ బిఆర్ఎస్ పార్టీ చెప్తూ సవాల్ చేస్తున్నాడు బిఆర్ఎస్ పార్టీకి మీరు అధికారంలోకి వస్తే ఎస్ మా నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తెలంగాణ గడ్డ అనౌన్స్ చేసిపోయాడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ధైర్యంగా ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ సవాల్ చేస్తున్నా అధికారంలోకి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేసే దమ్ మీకు నా పార్టీ అధ్యక్షుని మీ పార్టీ గౌరవ అధ్యక్షుని ఒక బీసీని నిర్ణయించిన దమ్ము ఇలా బిఆర్ఎస్ పార్టీ కుందా అని ప్రశ్నిస్తున్నా బిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ బీజేపీ ఒకటని బిఆర్ కాంగ్రెస్ అంటారు కాంగ్రెస్ బీజేపీ ఒకటి బిఆర్ఎస్ తోలు అంటారు ఇలా రెండింటికి సమాన దూరం మనకి ఇద్దరు పద్ధతులు ఇద్దరు చేతుల్లో ఇద్దరు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశం చేసిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీ చిప్ప చేతికిస్తే కాంగ్రెస్ పార్టీ రెండు చేతుల్లో చిప్ప ఇచ్చి చిప్పలిచ్చి అడుక్కునే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ఇలా పన్నెండు లక్షల కోట్ల రూపాయల నుండి తెలంగాణ రాష్ట్రానికి పదకొండు సంవత్సరాల కాలంలో ఇచ్చిన ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇలా బిఆర్ఎస్ పార్టీ హయాంలో మొత్తం స్కామ్ లే నిన్నగాకమున్న అమిత్ షా గారు నిజం పని ఇందురకు వచ్చి ఇలా కాళేశ్వరం ఏటీఎం గా మార్చుకొని కేసీఆర్ కుటుంబం ఏ విధంగా దోసుకుందో స్పష్టం చేశారు ఫోన్ ట్యాపింగ్ అన్ని ఉన్నాయి కానీ ఏ ఒక్క కేసులో కనీసం కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసి అరెస్ట్ చేసే సాహసం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తలేదంటే ఈ రెండు పార్టీలు కూడా అండర్స్టాండింగ్ లోపాయకార ఒప్పందం కుదిరింది నువ్వు కొట్టి అంటే నన్ను ఏడ్ చేస్తా మనం కలిసి మీరు తోసుకున్నారు ఇప్పుడు మేము దోసుకుంటాం మీ మీద కేసులు ఉన్నాయి మా మీద కేసులు వద్దని చెప్పి అలా అండర్స్టాండింగ్ లోపాయకార ఒప్పందం కూసుకొని ముందు సాగుతున్న సందర్భాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించింది గ్రహించింది గమనిస్తుంది కూడా ఫోర్ టాపిక్ కేసులో ఏం లేదు కాళేశ్వరం కేసులో ఏం లేదు డ్రగ్స్ కేసులో ఏం లేదు పేపర్ లీకేజ్ కేసులో ఏం లేదు విద్యుత్ కొనుగోలు కేసులో ఏం లేదు ఫామ్ హౌస్ కేసులో ఏం లేదు గొర్రెల స్కామ్ లో ఏం లేదు చేపల స్కామ్ లో ఏం చర్యలేవు ఏం చర్యలేవు ఎందుకంటే ఇద్దరి మధ్యలో మాకే రో పొందాం ఇవాళ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉంటే ఇలా కేసీఆర్ కుటుంబంలో ఎవరు కూడా బయట ఉండే కాదు అందరు లోపల కటకట లోపల సాహసం భారతీయ జనతా పార్టీ చేస్తుండే అరే ఫోన్ ట్యాపింగ్ భార్య భర్తల ఫోన్లు విన్నారు అందరు చెప్తున్నారు అందరినరు జడ్జిల ఫోన్లు విన్నారు సిబిఐకి సీబీఐకి ఏమని చెప్పి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం డిమాండ్ చేస్తే ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా సీబీఐకి ఇవ్వడానికి అడిగిస్తుంది ఎందుకంటే సిబిఐకి ఇస్తే వాస్తవాలు బయటకు వస్తాయి మా అనుచరులు అయినా మమ్మల్ని కాపాడుతున్న బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం లోపలిపోతాయని చెప్పి భయం ఆందోళన రేవంత్ రెడ్డి సర్కార్ లోపల రేవంత్ రెడ్డి లోపట్ ఇవాళ వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళ ఆరు గ్యారెంటీ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీన్ని ఒక నాటకంగా మార్చి మన దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను నాలుగు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీ ఇచ్చారు ప్రజలను నమ్మించి మోసం చేశారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను అది పోయింది నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయలు మహిళలకు ఇస్తాననివ్వలే నాలుగు వేల రూపాయలు ఆస్తుల పెన్షన్ ఇస్తానలే నిరుద్యోగ నాలుగు వేలు ఇస్తానలే రైతు భరోసా ఇస్తా అని చెప్పి సంవత్సరాన్ని రెగొట్టేరు ఇంకొకొక రైతుకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఎకరానికి బాకీ ఉన్నారు అది ఇస్తలేరు పద్నాలుగు పంటలకు బోనస్ ఇస్తా అని చెప్పి రెండే పంటలు మూడే పంటలకు ఇస్తున్నారు నిరుద్యోగులతో బుద్ధి ఇస్తున్నారు అది చేయలేదు మహిళలకు తులం బంగారు వేస్తున్నారు అది చేయలే రైతు బీమా చేస్తున్నారు అది చేయలే ఏమి చేయకుండా ఇవాళ మోసం చేసి ఏ విధంగా మపబెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అవినీతి ప్రభుత్వం కొనసాగుతుందో అన్ని వాస్తవాలు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి దయచేసి మళ్ళీ ఎత్తిన అందరం కష్టపడి పనిచేస్తే అందరం కమిట్మెంట్ పనిచేస్తే అందరూ కసితో పనిచేస్తే ఒక సంకల్పం తీసుకొని పనిచేస్తే ఇవాళ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ రెండు మంత్రులు ఉన్నటువంటి రెండు ఎంపీలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇవాళ దేశంలో ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో ఇక్కడ ఎనిమిది మంది శాసన శాసనసభ్యులు ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో ఇలా వంద నూట పంతొమ్మిదికి వంద సీట్లు సాధించి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారులు రావడం ఖాయం వచ్చి తీర్చుందనేటువంటి విశ్వాసంతో మనందరూ ముందుకు పాల్ సాగాల్సిన అవసరం ఉంది అందుకే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఏమవుతున్నా అందరు కలిసి ఉండడం ముఖ్యం ఈయన ఈ గ్రూపు ఆయన ఆ గ్రూప్ ఈయన అధ్యక్షుడు ఏం లేని అందరం నరేంద్ర మోడీ గారు బ్యాచ్ నాది ఏ బ్యాచ్ కాదు మనది ఏ బ్యాచ్ కాదు ఒక టీం అన్నది ఇండియా టీం అన్నది మన టీంకి నాయకుడు ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు మన కెప్టెన్ ఆయన నాయకత్వంలో ఈ కమలపు జెండా కింద ఈ కాశాపు జెండా నీడలో ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యాన్ని స్థాపించాల్సిన అవసరం ఉంది రామరాజ్యాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దిశగా అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది స్థానిక ఎన్నికల్లో కానీ ఇవాళ జుబ్లీస్ ఎన్నికలు వచ్చినాయి జుబ్లీ శాసన మండలి ఎన్నికలు జరిగినాయి కరీంనగర్లో కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ ఇవాళ కిషన్ రెడ్డి గారికి కిషన్ రెడ్డి గారు మేము అందరం కష్టపడి పనిచేసి మీరు అందరూ అనుకుంటున్నారు కానీ గ్రౌండ్ కు ప్రిపేర్ చేసే వ్యక్తి రామచంద్రరావు గారు ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసే రామచంద్ర డికెన్ఆర్ రేపు మా పాలమూరు శాసనమండలి ఎన్నికలు కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసింది రామచంద్రరావు గారు ఇవాళ సభ్యత్వం గా ఉండి డ్రైవింగ్ బాబు కష్టపడే వ్యక్తి రామచంద్రరావు గారు అన్ని కష్టపడి ఆలోచన ఉంది కానీ ఒక్క రాష్ట్ర అధ్యక్షుడే పనిచేయడు రాష్ట్ర అధ్యక్షుడు ఆయన కథ మన పని అయిపోయింది కాదు ఆ రాష్ట్ర అధ్యక్షుడి నేతృత్వంలో మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ నిజమైనటువంటి కార్యకర్తలుగా మనందరం కూడా గ్రామ స్థాయి వరకు ఈ సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ సమాచారం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒక మంచి సంకేతాలు ఇలా గ్రౌండ్ స్థాయి చివరి వరకు కూడా పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త బిఆర్ఎస్ కాంగ్రెస్ ట్రాప్ లో దయచేసి పడకండి వాళ్ళకి కావాలనే ఇలా భారతీయ జనతా పార్టీని అనేక సందర్భ అనేక సంవత్సరాలుగా అప్రసపాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి వాటిని ధీటుగా ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యవర్త ఉంది కాబట్టి అందరం కలిసిమెలిసి ఒక టీమ్ గా ఏర్పడి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వాళ్ళ ముందుకు సాగాల్సిందిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ రామచంద్ర గారి నేతృత్వంలో రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ బై ఎలక్షన్స్ కానీ తప్పకుండా మనందరూ విజయం సాధించాల్సిందిగా ఆ దిశగా అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చి రామచంద్ర గారికి అభినంది మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి రామచంద్ర గారు రాష్ట్ర అధ్యక్షుడు నియమితుల సందర్భంగా వారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పుట్టుకోవడం పైసలు మహిళ అయ్యారా ఇంటి నూరేలు ఆయుర ఆరోగ్యాలు ఆ తల్లి అమ్మవారు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ సలుఫుటానికి భారత్ మాతకి జై